వచ్చిన సతీష్ అన్నకు, మహేందర్ అన్నకు, శ్రీకాంత్ అన్నకు, ప్రిన్సిపల్ గారికి, ఎంఈఓ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు. మీకు అందరూ చాలా చెప్పారు, నేను కొన్నే చెప్తా. గట్టిగా vandemataram, vandemataram, vandemataram. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అది ఎలా ఉన్నా ఈ పదాలు వచ్చేటప్పుడు. ఇప్పుడు ఇవాళ ఎందుకు చేసుకుంటున్నారు ఇవి అందరు చెప్తారు, నేను ఒక్క విషయం చెప్తా. ఇప్పుడు మీరు వందేమాతరం అన్నారు కదా, అది మీలో ఎంతమంది తెలుసు? మీ అందరికీ పుట్టినరోజులు ఉన్నాయా? ఉన్నాయి కదా. అలాగే వందేమాతరం కూడా పుట్టి నూట యాభై సంవత్సరాలు అవుతుంది. అంటే నూట యాభై పుట్టినరోజులు చేసుకుంది. కాబట్టి ఇక నుంచి మీరందరూ ఒక మాట ఇవ్వాలి నాకు. మీకు పెద్దలు కనిపించినా, రోజు మీ టీచర్స్ కనిపించినా, మీ ఫ్రెండ్స్ ని పలకరించుకోవాల్సి వచ్చినా నమస్తే, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నారా? చెప్తున్నారా? ఇక నుంచి కాదు, వందేమాతరం అని చెప్పండి. ఏం చెప్తారు? గట్టిగా గట్టిగా. Very good. ఎక్కడైనా సరే ఇక నుంచి ఎవరిని పలకరించినా వందేమాతరం అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఒక్క పదమే ఈ రోజు మనం ఎంత స్వతంత్రంగా ఈ దేశంలో బ్రతకడానికి కారణమైంది. ఆ ఒక్క పదాన్ని తీసుకొనే ఆ చాలా మంది ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. కాబట్టి వందేమాతరం అని చెప్పాలి.